దేవుడి ముందు చేతులు జోడించి సూర్యప్రతాప్ బాధపడిపోతూ, అసలు ఏం జరుగుతుంది? ఇన్నాళ్ళు నా కూతురు తప్పు చేసిందని నా కూతురికి దూరంగా ఉండాలని కోపం పెంచుకొని దూరంగా ఉన్నాను. కానీ నా కూతురు నాపై ప్రేమ పెంచుకొని నన్ను కాపాడాలని తన ప్రాణాన్ని అడ్డుగా వేసింది. ఇన్నాళ్ళు నేను ఇలా చేసినందుకు నాకు సిగ్గుచేటుగా ఉంది దేవుడా. ఎలాగైనా నా కూతురు కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా బయటపడాలి. నాకు ఇంకేదీ అక్కర్లేదు. ఇన్నాళ్ళు నా అల్లుణ్ణి నా కూతుర్ని నేను చాలా బాధ పెట్టి నేను తప్పు చేశాను ఇప్పుడు అనిపిస్తుంది. కానీ నా కూతురికి బిడ్డకు మాత్రం ఏం కాకూడదని నేను నిన్ను వేడుకుంటున్నాను. వాళ్ళు క్షేమంగా బయటపడాలి. ఇక నా అల్లుణ్ణి కూతుర్ని నేను సంతోషంగా చూసుకుంటాను. నేను నాతోనే తీసుకెళ్తాను. ఇక వాళ్ళకి నేను ఎలాంటి కష్టం కలగనివ్వకుండా చూసుకుంటాను తండ్రి అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. అందరూ కూడా చాలా బాధగా దీనంగా సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటే మరోవైపు అమ్మగారు, అమ్మాయి గారికి కడుపు లేదు కదా, ఇప్పుడు డాక్టర్స్ బయటికి వచ్చి తన కడుపులో బిడ్డ లేదని చెప్పేస్తే ఇప్పుడు ఎలా అమ్మగారు అని అంటూ ఉంటే అలానే విరూపాక్షి చూస్తూ ఉంటుంది కంగారు పడిపోతూ. అన్నయ్య ఏం కంగారు పడకన్నయ్య, రూపకి ఏం కాదన్నయ్య, కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఏం కాదు, క్షేమంగా బయటికి వస్తారు, నువ్వు కంగారు పడకన్నయ్య అని చంద్ర అంటూ ఉంటే సూర్యప్రతాప్ మాత్రం బాధగా దీనంగా చూస్తూ ఉంటారు. ఇదంతా నా వల్లే కదా, అసలు పెద్దయ్య ఇదంతా కావాలని చేశారు, నేను ఫంక్షన్కి వచ్చి తప్పు చేశానేమో అని అనిపిస్తుంది. లేదు పెద్దయ్య, అమ్మాయి గారిని కాల్చడం కాదు, మిమ్మల్ని కాల్చారు పెద్దయ్య. అమ్మాయి గారు వెంటనే మీకు అడ్డుగా వచ్చి నిలబడాడు. ఇదంతా ఎవరో కావాలని చేశారు పెద్దయ్య అని అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. నా కూతురు బయటపడ్డాక అప్పుడు వాళ్ళెవరు ఇదంతా చేశారో తెలుసుకుంటాను, వాళ్ళని మాత్రం నేను ఖచ్చితంగా వదిలిపెట్టను అని సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు కోపంగా. మరోవైపు విజయాంబిక మాత్రం అసలు ఏం జరుగుతుందిరా, శ్వేత ఎందుకు మనల్ని ఇక్కడికి రమ్మంది? అదే మమ్మీ, అసలు జైలు నుండి ఎప్పుడు విడుదలైందో కూడా తెలీదు, మనల్ని కలవాలని ఎందుకు అనుకుంటుంది? ఏదో మనకు ముఖ్యమైన న్యూస్ చెప్పాలని అంది, అది ఏమై ఉంటుంది మనకెలా తెలుస్తుందిరా, తను వచ్చి చెప్తేనే కదా తెలుస్తుంది అని అనగానే అంతలో శ్వేత కారు వచ్చి ఆగుతుంది. శ్వేత కారు నుండి తన అన్నయ్య హర్ష కూడా దిగుతారు. మమ్మీ ఎవడు మమ్మీ, శ్వేత పక్కన ఎవరో వస్తున్నారు, నాకెలా తెలుస్తుందిరా, మనం వెళ్ళి అడిగితేనే కదా తెలుస్తుంది, పదరా పద అని అంటూ వెంటనే శ్వేత దగ్గరకు రాగానే, అవును ఇతనెవరు శ్వేత? మా అన్నయ్య హర్ష. అవునా, అసలు మీకు ఒక ముఖ్యమైన న్యూస్ చెప్పాలి. ఏంటది? ఈరోజు రూప శ్రీమంతం కదా? అవును, నా తమ్ముడు అక్కడికి వెళ్ళలేదు. లేదు, వెళ్ళాడు సూర్యప్రతాప్ అంకుల్. ఏంటి, నా తమ్ముడు వెళ్ళడమా? అలా వెళ్ళడు కదా నాకు తెలిసి. అక్కడికి వెళ్ళాడంటే అక్కడికి కూడా మేము వెళ్ళాము. ఏంటి శ్వేత నువ్వు అంటుంది? అయినా నేను ఆ ఇంట్లో ఉంటే నాకు అన్ని విషయాలు తెలిసేది. ఇప్పుడు నేను ఆ ఇంట్లో లేను కదా, అందుకే నాకే విషయాలు తెలియట్లేదు. అవునా ఆంటీ, మీరు ఆ ఇంట్లోకి వెళ్ళే ఉపాయం నా దగ్గర ఉందంటీ. అవునా, ఏంటా ఉపాయం, త్వరగా చెప్పు శ్వేత అని అంటూ ఉంటే, అసలు ఏం జరిగిందో తెలుసా ఆంటీ ఈరోజు శ్రీమంతంలో అని అంటూ శ్వేత జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇదిగో ఇందులో ఈ ఫొటోస్ ఉన్నాయంటే రెడ్ హ్యాండెడ్గా మీరు ఆ రాజుని పట్టించాలి. మేము షూట్ చేయాలనుకుంటే సడన్గా రాజు వచ్చాడు కాబట్టి ఇది అదునుగా తీసుకొని మీరు మీ తమ్మునికి చూయించారంటే ఇంట్లో మీకు స్థానం దక్కుతుంది కదా. అవునమ్మా, నువ్వు చెప్తుంది నిజమే. చాలా thank you so much అమ్మా. ఈ వీడియోని నా తమ్ముడికి చూపిస్తే ఇక వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. నాకు కూడా అదే కావాలంటే. అప్పుడు వెంటనే ఇక విజయాంబిక ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వెళ్తుంది. మనసులో మాత్రం శ్వేత వాళ్ళిద్దరూ విడిపోతేనే కదా రాజు నా సొంతమవుతాడు అని మనసులో శ్వేత అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ శ్వేత, ఇక పదమ్మ వెళ్దాం అని అంటూ హర్ష శ్వేత అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ నా కూతురు కడుపులో బిడ్డ ఎలా ఉంది డాక్టర్, చెప్పండి డాక్టర్. అవును, మా రూపకి ఏం కాలేదు కదా డాక్టర్, బాగానే ఉంది కదా, నా కూతురికి ఏం కాలేదు కదా డాక్టర్, చెప్పండి డాక్టర్. అంటే మీ అమ్మాయికి ఏం కాలేదు, కానీ కడుపులో ఉన్న బిడ్డకు మాత్రం అని అంటూ ఉంటే ముత్యాలు బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది డాక్టర్, నా మనవడికి అబార్షన్ చేశాము అని విధంగా చెప్పగానే బోరున ముత్యాలు ఏడుస్తూ ఉంటుంది. నా మనవడు భూమి మీద కూడా అడుగు పెట్ట ముందుకే అబార్షన్ చేసేసారా అని అంటూ బోరున ముత్యాలు ఏడుస్తూ ఉంటే అదే సమయానికి విరూపాక్షి డాక్టర్తో అలా ఎలా చెప్పిస్తుందో మనకు చూపిస్తూ ఉంటారు. రాజు వచ్చి విరూపాక్షికి చెప్పగానే వెంటనే విరూపాక్షి పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వస్తుంది. ఇక డాక్టర్ మాత్రం అసలే సీఎం గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈ విషయం వెంటనే చెప్పాలి, ఈ అమ్మాయి కడుపుతో లేదని అని అంటూ బయటికి వస్తూ ఉండగా, డాక్టర్ గారు ప్లీజ్ డాక్టర్ గారు, మీరే ఎలాగైనా మాకు సాయం చేయాలి. ఏంటి, అనుకోని కారణాల వల్ల మా అమ్మాయి కడుపుతో ఉందని అబద్ధం చెప్పాల్సి వచ్చింది. మీరిప్పుడు ఆ అబద్ధాన్ని మీరు నిజం చేయాలి, అబార్షన్ అయిందని మీరే చెప్పాలి. సరే, మీరు మంచి కోసం చేశారు కాబట్టి నేను అలాగే చెప్తాను అనే విధంగా డాక్టర్ అనగానే వెంటనే బయటికి వచ్చి అలా డాక్టర్ చెప్తూ ఉంటుంది. నా మనవడు భూమి మీదకి కూడా రాలేదయ్యా. ముత్యాలు బాధపడికే ఏం చేద్దాం, మనకు ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటయ్యా, ఇలా కడుపు కోత మిగిల్చి వెళ్ళిపోయాడేంటయ్యా అని విధంగా అంటూ ముత్యాలు బాధపడిపోతూ ఉంటుంది. ఏమో ముత్యాలు బాధపడకే, బాధపడకు అమ్మా, బాధపడకమ్మా, అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయా అని అంటూ ఉంటే, అవునే ముత్యాలు, ఇదంతా ఇదిగో ఈ పెద్ద మనిషి ఇంటికి రావడం వల్లే నా మనవడు నాకు దక్కకుండా పోయాడు. అసలు ఈ పెద్ద మనిషి రాకపోతే, అసలు శ్రీమంతమే చెయ్యకపోతే నా మనవడు బ్రతికి ఉండేవాడు కదా. ఎందుకమ్మా అలా మాట్లాడతావు? వాళ్ళ అమ్మ నాన్నలు రావాలి, అందరి ముందు మన పరువు నిలబడుతుందని నువ్వన్నావు కదా, ఇప్పుడెందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు? ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది, బాధపడకమ్మా అని రాజు అంటూ ఉంటే ఎలా బాధపడకుండా ఉంటాన్రా, నాకు అసలు బ్రతుకు మీదే విరక్తి పుడుతుంది. నా మనవడిని నేను కళ్ళారా చూసుకొని ముద్దాడాలని అనుకున్నాను, ఇలా జరిగిందేంట్రా అని అంటూ ముత్యాలు బోరున ఏడుస్తూ ఉంటుంది. మీరు ఇలా బాధపడకండి, పేషెంట్ కూడా స్పృహలోకి వచ్చింది. బాధపడకుండా ఎలా ఉంటాను డాక్టర్? తనను అనాల్సినవి అననివ్వండి, ఎంతైనా బాధ ఉంటుంది కదా అని సూర్యప్రతాప్ అనగానే ఇక అందరు కూడా పేషెంట్ని చూడడానికి లోపలికి వెళ్తూ ఉంటే డాక్టర్ అలానే చూస్తూ ఉంటుంది. ముత్యాలు మాత్రం బోరున దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటే, అమ్మకి నిజం చెప్తే బాగుండని అనిపిస్తుంది నాన్న, కానీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఏరా అయ్యా కాస్త ఓపిక పట్రా అనే విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటే మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అత్తయ్యకి నాన్నకి నేనేమని సమాధానం చెప్పుకోవాలి, నా మొహం నేను ఎలా చూపించాలి అని మనసులో రూప అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ రూప అని అంటూ సూర్యప్రతాప్ అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటమ్మా నా కోసం నీ ప్రాణాలను నువ్వు పణంగా పెడతావా? నాన్న మీరు నా తండ్రి నాన్న, మీకోసం నేను ఏదైనా చేస్తాను. ఆ రోజు మీరు నాతో మాట్లాడకపోయినా నాకు నా ప్రాణాలను కాపాడాలని చూశారు కదా నాన్న. అది కాదమ్మా. లేదు నాన్న, మీరంటే నాకు చాలా ఇష్టం నాన్న. ముత్యాలు పదవే పద, కోడల్ని మందలించాలి కదే. అవునమ్మా రా అమ్మా రా అని అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటే, అది కాదయ్యా, నా మనవడు చచ్చిపోయాడయ్యా, అసలు నా బాధ ఎలా చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఏం కదే ముత్యాలు, పద మందలిద్దాం అని అంటూ లోపలికి వస్తూ ఉంటే ఇక రూప చెయ్యి పట్టుకొని సూర్యప్రతాప్ చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉంటాడు.